తరగతి గదుల్లో వెనుక బెంచి విద్యార్థులంటే బాగా చదవరని, అల్లరి చేస్తారన్న అభిప్రాయం ఉంటుంది. ఈ కారణంగా కొందరు విద్యార్థులు మానసిక కుంగుబాటుకు గురవుతారు. వెనుక బెంచి విద్యార్థులు ఏం చేస్తున్నారో గమనించే అవకాశం టీచర్లకు కాస్త తక్కువగానే ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా ఇటీవల యు ఆకారంలో విద్యార్థులను కూర్చోబెడుతున్నారు.
పాఠశాలలో వెనుక బెంచీల్లో కూర్చోవడమంటే కొందరు పిల్లలకు మహా సరదా. ఎందుకంటే హాయిగా అల్లరి చేయొచ్చని అనుకుంటారు. అయితే చివరి బెంచీల్లో కూర్చున్న వారిని కొందరు బ్యాక్ బెంచ్ అంటూ హేళన కూడా చేస్తారు. దీంతో పిల్లలు మానసికంగా కుంగుబాటుకు గురవుతారు. మొదటి వరుసల్లో కూర్చున్న వారు తెలివైన వారని, చివరి బెంచీల్లో కూర్చున్న వారంతా అల్లరి చేసేవారని అనుకుంటారు. అందుకే ఈ అసమానతలను పోగొట్టేందుకు తరగతి గదిల్లో బెంచీలు మార్చి యు ఆకారంలో కూర్చోబెడుతున్నారు. వరంగల్ బట్టల బజార్లోని ఎస్వీఎన్ రోడ్డులోని ఏబీవీ ప్రభుత్వ విద్యా సంస్థలో 6, 7 తరగతులు సహా ఇంటర్ సిఈసి గ్రూపు విద్యార్థులను ప్రయోగాత్మకంగా యు ఆకారంలో కూర్చోబెడుతున్నారు. ఇలా చేయడం వల్ల విద్యార్థులకు పాఠాలపై ఆసక్తి పెరుగుతుందని ఉపాధ్యాయులు అంటున్నారు. ప్రతి ఒక్కరిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టే అవకాశం ఉందంటున్నారు.
ఇప్పుడు ఉన్న ఈ డెకరేషన్లో ఉన్నటువంటి అందరూ ఈక్వల్గా ఉండడం వల్ల ప్రతి స్టూడెంట్ టీచర్ మీద ఫోకస్ చేయడానికి, టీచర్ కూడా స్టూడెంట్ను ప్రతి ఒక్కరిని చూసుకుంటా చెప్పడానికి అవకాశం ఉన్నది. తర్వాత ప్రతి స్టూడెంట్ ఎప్పుడైతే టీచర్ స్టూడెంట్ కళ్ళల్లో చూసుకుంటూ చెప్పగలుగుతామో అప్పుడు ఎఫెక్టివ్గా వాళ్ళు వినే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేద్దాం అని ఈ లైన్గా ఇట్లా కూర్చుండబెట్టి మేము చెప్పడం వల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, మేము యాక్టివ్గా అందరి దగ్గరికి మూవ్ అయ్యే అవకాశం ఉన్నది. రెండోది, స్టూడెంట్స్ కూడా డైరెక్ట్ కాంటాక్ట్ తోటి అందరికి ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనే భావన వాళ్ళలో కూడా ఉండడం వల్ల ఇది ప్రయోగాత్మకంగా ఎఫెక్టివ్గా ఉంటుందని మేము ప్రయత్నం చేసినాం.
పాత సిస్టానికి బెంచ్ బై బెంచ్ ఉన్న సిస్టానికి యూషేప్ సిస్టానికి వేరియేషన్ ఏమన్నా చూస్తే యూషేప్ సిస్టంలో మాకు ఎక్కువ మనకు అడ్వాంటేజ్ ఎక్కువ పడుతుంది, మంచిగా కూడా పడుతుంది. పిల్లల ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. జనరల్ గా అంటే మేము చదువుకున్నప్పుడు చూస్తుంటే ఏంటంటే వెనక బెంచ్ ఉన్నవాడు ఎప్పుడు డల్లు మొద్దు ఆ టైప్ లో ఒక మోరు పడేది, ముద్ర పడేది. ఇక్కడ అవకాశం లేదు ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టీచర్కు విద్యార్థికి I to I contact ఎక్కువ ఉంటుంది. ఈ I to I contact సిస్టంలో ఏంటంటే మనకు వ్యక్తి మన కళ్ళలో చూస్తాడు కాబట్టి మనకి ఎక్కువగా గ్రాస్పింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది అడ్వాంటేజ్ అంట. సో దీంట్లో బ్యాంక్ బేజ్ అన్న ఫీలింగ్ ఉండదు. ఇంకో ప్రతి ఒక్కరు అటెన్షన్ మన బోర్డు మీద ఉంటుంది, టీచర్ మీద ఉంటుంది.
Actually they have receiving this U shape was good because ఎందుకంటే మోర్ ఓవర్ the పిల్లలకి ఏంటంటే ఫస్ట్ కూర్చోవడానికి కొందరు ఏంటంటే చదవకపోయినా కొందరు వాళ్ళకి భయం ఉంటుంది. సో వాళ్ళు వెనక కూర్చోవడానికి సమ్ మంకీ థింగ్స్ అట్లా చేయడానికి అనుకుంటారు. బట్ మోర్ ఓవర్ కొందరికి ఏంటంటే ఫ్రంట్ కూర్చోవాలని ఉంటుంది. బట్ ఇప్పుడైతే అందరు టీచర్కి అవైలబుల్గా ఉంటారు. సో అందుకే టీచర్కి నియర్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ సిస్టమ్ అయితే ఈజీగా అనిపిస్తుంది.
తరగతి గదుల్లో యు ఆకారంలో కూర్చోబెట్టడంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ముందు బ్యాక్ బెంచ్లో కూర్చుంటే కనబడకపోవడం, సార్ వాళ్ళు చెప్పేది వినబడకపోవడం జరిగేది. అట్లా కొంచెం బాగా అనిపించకపోయేది. ఇట్లా బాగుంది. బ్యాక్ బెంచ్ చేసాం మేము అని ఇట్లా ఫీల్ ఉండేది. ఇప్పుడు ఎవరు అందరు ఈక్వల్ కాబట్టి అట్లా ఫీల్ ఉండదు బ్యాక్ బెంచెస్ అని ఇట్లా.
బట్ ఇట్లా ఇది సెట్ చేయడం వల్ల ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. మాకు చాలా వినాలని ఉంది. ఇంకా చాలా క్లాసెస్ చెప్తుంటే వినాలని చాలా అనిపిస్తుంది. అంటే కొంచెం మాకేం రాదా అని మేము ఫీల్ అయ్యేది చాలా. ఇప్పుడు ఇలా కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా అందరిలాగా ఒకళ్ళమైనా మేము కూడా చదవగలుగుతాం, ఏదైనా చేయగలుగుతామని చాలా అనిపిస్తుంది. లాస్ట్లో కూర్చుంటే చాలా చూడకపోయేది, సార్ కనబడకపోయేది, ముందు వాళ్ళకే చెప్పేదా, మేము ఎందుకు ముందు కూర్చోవద్దని అనుకునేది.
ఇవాళ చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు యూ షేప్ ఉన్నప్పుడు బాగా వినబడుతుంది. అప్పుడు ఇట్లా రోల్ వైజ్గా ఉంటే అసలు అర్థం కావదు, కాదు వినబడదు. అన్నీ బాగా వినబడుతున్నాయి, మంచిగా కనబడుతున్నాయి. చాలా బాగా అనిపిస్తుంది. మంచిగా ఇట్లనే చెప్పాలి, ఇట్లయితేనే బాగుంది.
జనగామ జిల్లాలోనూ పలు ప్రభుత్వ పాఠశాలల్లో ఈ విధానం అమలు చేస్తున్నారు. ఇది కేవలం ప్రయోగాత్మకమేనని, విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటామని ఉపాధ్యాయులు చెబుతున్నారు.